నల్గొండ పట్టణ ఫోటో మరియు వీడియోగ్రాఫర్ యూనియన్ ఎన్నికలు పట్టణంలో యూనియన్ భవన్లో జరిగాయి. అధ్యక్షులుగా కంబంపాటి రవి, ప్రధాన కార్యదర్శిగా దాసపత్రి జనార్దన్ గెలుపొందారు. నల్గొండ పట్టణ ఫోటో మరియు వీడియోగ్రాఫర్ యూనియన్ ఎన్నికలు పట్టణంలోని యూనియన్ భవన్లో జరిగాయి. అధ్యక్ష అభ్యర్థులుగా మోహన్ రెడ్డి, రవి, ప్రధాన కార్యదర్శి అభ్యర్థులుగా రజనీకాంత్, జనార్దన్, హరీష్ పోటీలో ఉన్నారు. ఈ సందర్భంగా నిర్వాహకులు మాట్లాడుతూ నల్గొండ పట్టణంలో 416 మంది ఓటర్లున్నారు. అందులో 350కి పైచిలుకు మంది తమ ఓట్లను వినియోగించుకుంటున్నారని తెలిపారు. ప్రతి 2 సంవత్సరాలకు ఎన్నికలు జరుగుతాయని, ఎన్నో ఏళ్లు కలలుగన్న ఫోటో భవన్లో ఎన్నికలు జరగడం ఎంతో ఆనందంగా ఉందని తెలిపారు. ఎవరు గెలిచినా ఫోటో వీడియోగ్రాఫర్ల భవంతిపై మరొక అంతస్తు కట్టించి ఫంక్షన్ హాల్గా తీర్చిదిద్ది యూనియన్కు ఒక ఆదాయ వనరుగా ఏర్పాటు చేయాలని, ఇవే కాక ఫోటో వర్క్షాప్ చేయాలని, ఫోటోగ్రాఫర్లకు వీడియోగ్రాఫర్లకు ఎటువంటి ఆపద వచ్చినా అండగా ఉండాలని తెలియజేశారు. కంబంపాటి రవి 195 ఓట్లు నమోదు కాగా మోహన్ రెడ్డి 186 ఓట్లు నమోదయ్యాయి. 9 ఓట్ల మెజారిటీతో కంబంపాటి రవి గెలిచారు. దాసపత్రి జనార్దన్ 168 ఓట్లు నమోదు కాగా విపురి రజనీకాంత్ 151 ఓట్లు నమోదయ్యాయి. పాషం హరీష్ 63 ఓట్లు నమోదయ్యాయి. 17 ఓట్ల మెజారిటీతో దాసపత్రి జనార్దన్ గెలిచారని ఫోటో అసోసియేషన్ ఎలక్షన్ కమిషన్ తెలిపింది. అనంతరం స్థానిక గడియారం సెంటర్లో గెలిచిన అభ్యర్థులు టపాసులు పేల్చి ఘనంగా సంబరాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మోహన్ రెడ్డి, రజనీకాంత్, పూర్ణ రామకృష్ణ, లక్ష్మణ్, నగేష్, శంకర్, వెంకట్, మల్లేష్, Sai, Girish, Ajay Reddy, photographer election committee member Munugoti Anjubabu, Mucharla Vijay, Ganesh, Srinivas Reddy, Tirumalesh, మహిళా ఫోటోగ్రాఫర్ ప్రతినిధి విజయలక్ష్మి, జిల్లా మహిళా అధ్యక్షులు Gummadavelli Devi, general member Saritha, Anuradha, Vijayalakshmi, Kalyani, Madhavi, Padma, Sunitha, Shobha, photo videographers association మెంబర్లు తదితరులు పాల్గొన్నారు.
నేను వేస్తాడు, చూస్తాడు మళ్ళీ మళ్ళీ.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. అమర వీరులకు, అమర వీరులకు.
జరిగిన ఎలక్షన్లో మమ్మల్ని ఘన విజయం సాధించిన ప్రతి ఒక్క సభ్యునికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
చెప్పండి అన్న.
ఈరోజు నల్లగొండ పట్టణ అసోసియేషన్ ఫోటోగ్రాఫర్ అసోసియేషన్లో జరిగిన ఎన్నికల్లో మేము బలపరిచినటువంటి ఖమ్మంపాటి రవి గారు అధ్యక్షునిగా, దాసపతి జనార్దన్ గారు సెక్రటరీగా అత్యధిక మెజారిటీ బాజీ మేర గెలిపించినాము. వీళ్ళందరూ కూడా రేపు పొద్దున్న నుంచి వీళ్ళ కార్యక్రమం ప్రతి ఒక్క ఫోటోగ్రాఫర్ వాళ్ళ కుటుంబాలు ఆర్థికంగా స్థిరత్వానికి కృషి చేయాలి.
చెప్పండి అన్న.
చెప్పు ఇక.
నల్గొండ పట్టణ ఫోటో అండ్ వీడియోగ్రాఫర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఈ రోజు నల్గొండ పట్టణానికి ఎలక్షన్ జరిగినాయి. ఈ ఎలక్షన్లో నేను అధ్యక్షునిగా పోటీ చేసిన భారీ ఘన విజయం సాధించింది. దాసపతి జనార్దన్ జనరల్ సెక్రటరీగా పోటీ చేయడం జరిగింది. ఈయన కూడా భారీ మెజార్టీతో గెలుపొందడం జరిగింది. ఈ రోజు నుంచి నల్గొండ పట్టణ అసోసియేషన్కి ఎలాంటి విషయాలున్నా మాకు తెలియజేసినట్టయితే వాళ్ళకి ఎన్నో విధాలుగా ఆదుకోవడం జరిగింది.
ఈరోజు నల్గొండ పట్టణ ఫోటో వీడియోగ్రాఫర్స్ ఎన్నికలు జరుగుతున్నాయి. ఎన్నో ఏళ్ళుగా ఒక నల్గొండ పట్టణ ఫోటోగ్రాఫర్స్ కళ అన్న బిల్డింగ్లో మొదటిసారి ఓటింగ్ జరుగుతుంది. ఇది పట్టణ ఫోటోగ్రాఫర్లు అందరూ చాలా ఆనందంతో ఉన్నారు. ఎవరు గెలిచినా కానీ ఇది పట్టణ ఫోటోగ్రాఫర్ల అభివృద్ధి కొరకే కానీ ఏదైనా తగులాన్ని ఏదైనా అది ఈ రోజుతోటే ఉండాలి. రేపటి నుంచి మనం అందరం కూడా కలిసిమెలిసి ఉన్నాము. ఫోటోగ్రాఫర్ల సంక్షేమం కోసం ప్రతి ఒక్కరూ పాటుపడుతూ, అలాగే మహిళామణులు కూడా ఇంతమంది వచ్చారంటే మన ఫోటోగ్రఫీలో మహిళకున్న విలువ కూడా ఒక నల్గొండ పట్టణంలో చాలా గణనీయంగా ఉంది.
నల్గొండ పట్టణంలో జరుగుతున్నటువంటి ఈ స్థానిక ఎన్నికలు ప్రతిష్టాత్మకంగా జరుగుతున్నాయి. మరి ఎవరైతే అభివృద్ధి చూసి ఓటేస్తున్నారో ఆ అభివృద్ధి తగ్గట్టుగానే మరి వాళ్ళు గెలవాలి. రేపు పొద్దుగాల ఆ విజేతలు మరింత ప్రతిష్టాత్మకంగా పనులు చేసి రేపటి కార్యక్రమాలకు విజయవంతమైన కార్యక్రమాలు ఫోటోగ్రాఫర్ల అభ్యున్నతి కోసం ఎంతో కృషి చేస్తున్నటువంటి ఈ అభ్యర్థులు మరి తప్పకుండా గెలిచి, ఆ గెలిచిన అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వారికి మరింత ఫోటోగ్రాఫర్ల మౌలిక సదుపాయాలు కానీ, తర్వాత ఫోటోగ్రాఫర్లకు కావాల్సినటువంటి సమస్యలు కానీ ఇంకా ఎన్నో మిగిలి ఉన్నాయి. తర్వాత ఈ బిల్డింగ్ కూడా సంబంధించినటువంటి ఇంకా పైన ఇంకా 2 ఫ్లోర్స్ పడేది ఉంది, ఒక కాన్ఫరెన్స్ హాల్ అని, తర్వాత ఇంకా పైన పెంట.
రైట్ అన్న, మాట్లాడండి.
నల్గొండ పట్టణ ఫోటో అండ్ వీడియోగ్రాఫర్స్ అసోసియేషన్ సభ్యులకు నమస్కారం. ఈరోజు నల్గొండ పట్టణ ఫోటోగ్రాఫర్ వీడియోగ్రాఫర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఎలక్షన్ జరుగుతున్నాయి. ప్రతి 2 సంవత్సరాలకి ఎలక్షన్స్ జరుగుతుంటాయి మాకు. ఈ ఎలక్షన్స్లో 416 మంది ఎలక్షన్స్లో మొత్తం మెంబర్స్ ఉన్నారు. దాంట్లో ఇప్పటి వరకు 356 మంది పార్టిసిపేట్ చేశారు. దాంట్లో నేను ప్రెసిడెంట్గా ఖమ్మంపాటి రవి పోటీ చేస్తున్నాను. మా అభ్యర్థి జనరల్ సెక్రటరీ దాసపతి.
నువ్వు చేస్తుంటే ఇలా గర్వంగానే ఉంటుందా? ఏముండదు.
రోజు photo and videographer elections association తరఫున ఎలక్షన్ నిర్వహించబడినది. అందరూ ప్రశాంతంగా ఎలక్షన్లో ఓటింగ్ పాల్గొంటారు. ఈ రేపు ఫోటోగ్రాఫర్లకు కానీ వీడియోగ్రాఫర్ ఎటువంటి ఏదైనా కూడా సంఘం కోసం పాటుపడడానికి ఈరోజు ఎన్నికలు జరుగుతున్నాయి. ఎవరు గెలుపోవటంలో వారికి అనుకూలంగా వ్యతిరేకంగా కాకుండా అందరూ ఒక ఐకమత్యంగా ఉండాలని కోరుకుంటున్నాము.
నల్లగొండ పట్టణ photo and videographer association elections జరుగుతున్నాయి. ఈ ఎలక్షన్లో అధ్యక్షునిగా ఇద్దరు పోటీలో ఉన్నారు, మరి కార్యదర్శిగా ముగ్గురు పోటీలో ఉన్నారు. ఈ ఎలక్షన్ అంతా సస్యశ్యామలంగా జరుగుతున్నందుకు ఫోటోగ్రాఫర్లందరికీ మరి ధన్యవాదాలు తెలుపుతూ, ఇలాగనే శాంతియుతంగా జరిగి ఎవరు గెలిచినా కూడా మళ్ళీ పొద్దున్నే సంఘ శ్రేయస్సు కోసమే పోరాడాలి కానీ ఎవరి వ్యక్తిగతాల కోసం ఎటు పోవద్దు, ఏం గొడవలకు పోవద్దని ఇలా కలిసి ఉండాలని కోరుకుంటున్నాం. ఇట్లు మాజీ ప్రెసిడెంట్ పుట్టమోహన్ రెడ్డి.
ఫోటో వీడియోగ్రాఫర్స్ ఫ్యామిలీస్ అందరికీ మా మహిళల తరపున కంగ్రాచులేషన్ చెప్తున్నాను. ఎవరు గెలిచినా కూడా మాకైతే ఏమేం పనులు చేస్తానని చెప్పారో అవన్నీ మాట తప్పకుండా చేయండి. ఇంకోటి ఏంటంటే గెలిచిన వాళ్ళు.
పట్టణ వీడియోగ్రాఫర్స్, ఫోటోగ్రాఫర్ ఎలక్షన్లు జరిగినాయి. అందులో మేము పాల్గొన్నాము. మా ఓటును మేము వినియోగ.
అందరము నల్గొండ టౌన్ తరఫున ఓటు హక్కు వినియోగించుకున్నాము. అలాగే ఈ ఎవరు గెలిచినా కూడా గెలిచిన వాళ్ళందరూ కూడా మా అందరి తరఫున కంగ్రాచులేషన్ చెప్పుకుంటున్నాము. ఈ వాళ్ళు వాళ్ళ.